ఇప్పటివరకు సినిమా ఈవెంట్స్ ను విజయవంతంగా నిర్వహించిన శ్రేయాస్ గ్రూప్ అధినేత శ్రీనివాసరావు సరికొత్త వెరైటీస్ తో నిర్వహిస్తున్న శారీస్ ఎక్స్పో కూడా విజయవంతం కావాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆకాంక్షించారు. జూలై తొమ్మిదో తేదీన వరకు పన్నెండు రోజుల పాటు జాంపేట శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో నిర్వహించే శారీస్ ఎక్స్పోను నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావులతో కలిసి శుక్రవారం ఉదయం ఆయన ప్రారంభించారు. శ్రేయాస్ గ్రూప్ అధినేత శ్రీనివాసరావు మాట్లాడుతూ తొలిసారిగా రాజమండ్రిలో నిర్వహిస్తున్న శారీస్ ఎక్స్పోలో కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద తక్కువ ధరలకే శారీస్ లభ్యమవుతాయన్నారు. బెనారస్, బెంగళూరు, కంచి, సూరత్, ఉప్పాడ, మంగళగిరి, నారాయణపేట శారీస్ సరికొత్త వెరైటీస్తో లభిస్తాయని తెలిపారు. ఎక్స్పో సందర్భంగా జూలై ఆరో తేదీన కిడ్స్ ఫ్యాషన్ షో, ఏడవ తేదీన kids dance and songs competitions, తొమ్మిదవ తేదీన లక్కీ డ్రా నిర్వహిస్తున్నట్లు వివరించారు.
సార్ ఇలా చూడండి.
సత్యనారాయణ గారు రండి.
రాయించి పెట్టింది కూడా వారేనట. ఇది పార్టీ ఆ లా- లాంచింగ్ ఈవెంట్ కూడా చాలా ఆనందం మాకు. ఇంకా దగ్గరే ఆయన ఇది తప్పనిసరిగా నూటికి నూరు శాతం.
For gracing this event, sir. Very warm hearty welcome to you.
ఇవ్వండి ఇవ్వండి.
ఎస్ఐ గారు వెనక రావాలి మీరు. సార్ నుంచి వెనక్కి కొద్దిగా వెనక్కి కొంచెం కొంచెం చూస్తాను చూస్తాను. అవునా అవునా సార్, ఎలా చూడండి సార్ తిరిగి.
ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి ఇందులో? ఫేమస్ మీ దగ్గర ఉన్న దాంట్లో ఉన్నట్లో ఫేమస్. అలా కాదు, నాకు ఐడియా కోసం. నిజంగా ఏ బిజినెస్ పెడుతున్నారు ఇప్పుడు వాళ్ళు? నిజంగా లే- ఇంటికి వెళ్ళిన తర్వాత అడుగుతారా లేదా? ఆ, ఇంటికి వెళ్ళాక అడుగుతారా లేదా అన్న సార్?
ఓకే సార్, సరిపోతుంది సార్.
ఇప్పుడు బట్టల షాప్ ఓపెనింగ్కి వెళ్ళారు కదా, అక్కడ ఏం సార్?
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా ఒక మంచి ఆలోచనతోటి ఈ బిజినెస్ను తీసుకొచ్చినటువంటి శ్రేయ ఎక్స్పో శ్రీనివాస్ గారికి అభినందనలు. ఈ యొక్క ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మన మంత్రివర్యులు దుర్గేష్ గారికి, సోదరులు రాజమండ్రి సిటీ శాసనసభ్యులు శ్రీనివాస్ గారికి, శ్రీనివాస్ గారి యొక్క మిత్ర బృందానికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఇంతకుముందు మన సోదరులు వాసు గారు చెప్పినట్టుగా ఒక మంచి ఆలోచన. ఆషాఢ మాసం అనగానే అంతా కూడా లేడీస్ అంతా కూడా ఈ యొక్క బట్టల విషయంలో కానీ షాపింగ్స్ విషయంలో కానీ ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తారో పూర్వం నుంచి మనకున్నటువంటి సాంప్రదాయ ప్రకారంగా అందరూ కూడా తెలిసినటువంటిది. ఇతర రంగాల్లో ఏ విధంగా అయితే కనుక వీళ్ళు ముందుకు దూసుకుపోతున్న పరిస్థితి ఉందో, ఒక ఫేమస్ కాబట్టి శ్రీనివాస అన్న వీళ్ళు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ కూడా గతంలో కూడా చాలా అద్భుతంగా ఉండటం అనేది ఇందాక మన మిత్రులు చెప్పారు. అదేవిధంగా ఈ రంగంలో కూడా ఈ ఆషాఢ మాసంలో మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క సారీకి సంబంధించినటువంటిది కూడా ఒక మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. మీరే కార్యక్రమం చేసినా ఏ బిజినెస్లోకి వెళ్ళా కానీ చక్కగా ఆ భగవంతుడు మీకు ఎప్పుడు కూడా ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. మీకున్నటువంటి గుడ్ విల్తో కూడా మార్కెట్లో మీరు బ్రహ్మాండంగా కూడా పనిచేయగలరని చెప్పిన ఒక నమ్మక విశ్వాసం, మీరు గతంలో చేసినటువంటి యాక్టివిటీస్ కానీ మీకున్నటువంటి పేరు ప్రఖ్యాతల విషయంలో కూడా ముందుకు వెళ్ళరని చెప్పని నమ్మక విశ్వాసం కూడా మాకు అందరికి కూడా ఉంది. ఇటువంటి ఒక మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు తలపట్టినటువంటి ఈ వ్యాపారం దీర్ఘాభివృద్ధి చెందుతూ మీ యొక్క ఆశలు నెరవేరాలని చెప్పని బిజినెస్లో ముందుకు మీరు మరింత దూసుకుపోవాలని చెప్పని మేము కూడా కోరుకుంటూ.
ఎక్స్పోకి విచ్చేసిన రాష్ట్ర మంత్రివర్యులు దుర్గేష్ గారికి, అన్న కొవ్వూరు ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు గారికి, ఇతర పెద్దలకు, ఆహ్వానించిన సోదరుడు శ్రీనివాస్కి, విచ్చేసిన వారందరికీ నమస్కారం. మీడియా వారికి ధన్యవాదాలు. శ్రేయస్ మీడియా అనగానే మాకు అందరికీ తెలిసేది మూవీ ప్రొడక్షన్ యూనిట్ కింద, లేకపోతే మూవీ లాంచ్ యాక్టివిటీస్ కానీ, లేకపోతే మా మహానాడుకు కూడా శ్రేయస్ వారు చేసిన కార్యక్రమాలు గుర్తున్నాయి. ఎక్స్పోస్లోని ఈ వెర్టికల్ స్ట్రెచ్ ఉందనేది మాకు ఇప్పుడు దాకా తెలియదు. అది కూడా ఫస్ట్ టైం మాకు తెలిసే విధంగా రాజమండ్రి సిటీలో అవ్వడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా శ్రేయస్ గ్రూప్ మంచి యాక్టివిటీస్ చేయాలని ఇప్పుడే చెప్తా ఉన్నారు. రైతాంగం మీద కూడా ఎక్స్పోస్ ఉంటాయని, అంటే అదొక సామాజిక బాధ్యత. ఏదో మూవీ యాక్టి మూవీ ఈవెంట్ చేసాం, ఎక్స్పో చేసేసాం అని కాకుండా రైతాంగానికి కూడా సంబంధించిన ఎక్స్పో చేయాలని ఒక ఆలోచన రావడం శ్రీనివాస్ గారిని తప్పకుండా అందరూ అభినందించాలి. శ్రేయస్ గ్రూప్ తప్పకుండా ఫ్లరిష్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్వానించినందుకు ఆయనకి, ఆయన టీం అందరికీ కూడా ధన్యవాదాలు.
యువమిత్రులు రాజమహేంద్రవరం శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, మరో సన్మిత్రులు కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా పూడి శ్రీనివాస్కి, ముఖ్యంగా శ్రేయస్ మీడియా అధినేత అనేక కార్యక్రమాలని అవలీలగా నిర్వహించినటువంటి మరో యువ మిత్రుడు శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రేయస్ మీడియా అనగానే మనకు తెలిసేది పెద్ద పెద్ద హీరోలు నటించినటువంటి సినిమాల నుంచి చిన్న హీరోల వరకు అనేక సినిమా ఈవెంట్లని అత్యద్భుతంగా కళ్ళు మిరుమిట్లు గురిపే విధంగా నిర్వహించేటువంటి విధానం. ఎప్పుడు చూసినా, ఏ సినిమా ఫంక్షన్ చూసినా కూడా వెనకాల కనపడేది మనకి శ్రేయస్ మీడియా. అందువల్లే దానికి పెద్ద ఇంట్రడక్షన్ కూడా అవసరం లేదు. చాలామంది ఎవరైతే టీవీ చూసేవాళ్ళు ఉంటారో, సినిమా ఫంక్షన్లు చూసేవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ శ్రేయస్ మీడియా చాలా చిరపరిచితం. అటువంటి శ్రేయస్ మీడియా వారు ఒక పక్కన అటువంటి కార్యక్రమాలు, భారీ స్థాయి కార్యక్రమాలు చేస్తూనే మరో పక్కన ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఈ ఎక్స్పోని ఏర్పాటు చేయటం, ఇందులో కూడా చాలా మనం కావాలనుకుంటే ఉప్పాడ వెళ్ళి కొనుక్కోవాల్సిన చీరలు, లేకపోతే ఇంకో చోటకు వెళ్ళి కొనుక్కోవాల్సిన చీరలు అన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఒక చోట అన్ని రకాల బ్రాండ్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ద్వారా వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులోకి వీటన్నింటినీ తీసుకురావడం అనేటువంటి వారు చేసినటువంటి మంచి ఆలోచన. దీన్ని రాజమండ్రిలో ప్రారంభించడం అనేటువంటిది మనందరికీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయంగా కూడా నేను మనవి చేస్తూ, దీన్ని మన వినియోగదారులందరూ కూడా ఉపయోగించుకోవాలి. తప్పనిసరిగా ఇది సక్సెస్ అయితే ఇలాంటివి పది ఈవెంట్స్ మనకు వస్తాయి. తద్వారా రాజమండ్రి పరిసర ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి అనేటువంటి మాటని ఈ ఎక్స్పో ఉన్నంత వరకు కూడా ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి ఉపాధి కూడా జరుగుతుంది. ఆ ఆస్పెక్ట్ కూడా మనం చూడాలి. ఇవన్నీ కూడా ఉపయోగపడే విధానాలు కనుక ఇది సంపూర్ణమైన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి దాని ద్వారా రైతులు కూడా ఎక్స్పో ఏర్పాటు చేస్తాం అనేటువంటి మాట శ్రీనివాస్ గారు చెప్పారు అనేటువంటిది తెలిసింది. అయితే వారు ఒక కార్పొరేట్ స్థాయికి ఎదిగినటువంటి సంస్థ వారిది. అదేవిధంగా సామాజిక బాధ్యత ద్వారా రైతులకు కూడా సహకారం అందిస్తామని చెప్పడం అనేది ముదావహం. తప్పనిసరిగా వారు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావాలని, తద్వారా సంస్థ ఉన్నతి మాత్రమే కాకుండా పేద ప్రజలకు కూడా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు, బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను.